ఈవిడ పేరు నిషా నూర్ అండి. Rajinikanth గారితో యాక్ట్ చేశారు హీరోయిన్గా. Rajinikanth గారితో శ్రీ రాఘవేంద్ర అనే ఒక మూవీలో యాక్ట్ చేశారు, పెద్ద హిట్ అయింది. KamalHaasan గారితో కూడా హీరోయిన్గా చేశారు. ఒకప్పుడు పెద్ద హీరోయిన్ అండి, మన తెలుగు రెండు రాష్ట్రాల్లో, తమిళనాడులో పెద్ద హీరోయిన్ అనమాట. ఎంత పెద్ద హీరోయిన్ అంటే టిక్ టిక్ టిక్, అలాగే Rajinikanth గారి మూవీ రాఘవేంద్ర, మమ్ముట్టి గారితో పెద్ద పెద్ద బ్లాక్ బాస్టర్, రాజేంద్ర ప్రసాద్ గారితో కూడా సినిమాలు చేశారు హీరోయిన్గా. పెద్ద హీరోయిన్ అనమాట. ఈ వీడియో మీద మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి, లైక్ చేయండి. అయితే ఒకానొక స్థాయి వచ్చేసరికి 1995 వచ్చేసరికి సినిమాలు అనేవి పూర్తిగా ఆగిపోయినాయి. అంటే సినిమాలు ఛాన్సులు రాక ఒక ప్రొడ్యూసర్తో కలిసి ఒక పాడు పని చేశారు ఈవిడ. ఆ పాడు పని ఏంటంటే ఇంకా దాని గురించి నేను చెప్పకూడదు. ఒక పాడు పనిలో ఈమె దిగారు. ఆ పాడు పని కొన్ని సంవత్సరాలు చేశారు. దానికి కారణంగా ఈమెకి ఎయిడ్స్ వ్యాధి అనేది అంటుకుందండి. అంటే చాలామందితో లైంగికపరమైనటువంటి సంబంధాలు పెట్టుకుంది. దాంతో డబ్బు కోసం వేరే దారి ఎంచుకుంది. దాంతో ఎయిడ్స్ వ్యాధి అనేది వచ్చింది. 2007వ సంవత్సరం వచ్చేసరికి ఒకప్పుడు Rajinikanth తో పెద్ద సినిమాలో హీరోయిన్గా నటించిన ఈవిడ రోడ్డు పక్కన అడుక్కు తింటుంది, రోడ్డు పక్కన భిక్షాటం చేసుకుంటుంది. అప్పటికే ఎయిడ్స్ వ్యాధి వచ్చింది. సన్నగా ఈవిడ అయిపోయారు, ఎవరు కూడా పట్టించుకోలేదు. రోడ్డు పక్కన అనాథలాగా చనిపోయింది. ఒకప్పుడు ఐశ్వర్య రాయ్ రేంజ్లో ఉన్నటువంటి ఈవిడ, Rajinikanth తో హీరోయిన్గా నటించినటువంటి ఈవిడ ఎయిడ్స్ వ్యాధితో చనిపోయింది. దేనికోసం? డబ్బు కోసం. ఈ వీడియో మీద మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి, లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. KamalHaasan, Rajinikanth హీరోయిన్గా నటించిన ఒక వ్యక్తి ఎయిడ్స్ వ్యాధిన పడి రోడ్డు పక్కన చనిపోవడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం ఇది. దీని గురించి మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి, లైక్ చేయండి.